అందరికీ నమస్కారం అండి. నేను మీ బెవరా మహేష్, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా, విశాఖ దక్షిణ నియోజకవర్గం. నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏ పనులు చేయొద్దు, ఏ పథకాలు అందొద్దు అనేటట్లు మాట్లాడుతున్నారు కార్యకర్తలకి. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు, వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు కులం చూడం, మతం చూడం, ప్రాంతాలు కూడా చూడకుండా ప్రతి ఒక్కరకు, మీ టీడీపీ వాళ్ళకి కానీ జనసేన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ప్రతి పథకం అందేటట్లు చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే చెందింది. మీరు నలభై శాతం ఉన్న ఓటింగ్ ఉన్న వైసీపీ ప్రజలకి మీరు ఏ పథకం ఇవ్వనని చెప్పి ఓపెన్ గానే చెప్తున్నారు. దీనికోసమా నిన్ను మేము ఎన్నుకున్నది? దీనికోసమే మిమ్మల్ని మేము గెలిపించింది? చంద్రబాబు నాయుడు గారు, రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. ఆ రోజు మీరు ఎందుకు ఆ మాటలు అన్నానని చెప్పేసి బాధపడే రోజు ఖచ్చితంగా వస్తుంది. అంటే వైసీపీ కార్యకర్తలు ఏ ఆఫీస్కి వెళ్తే పని చేయకూడదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏ పని చేయమనే కదా మీరు చెప్తున్నారు. చేయొద్దు, మరి మాకు చేయొద్దు, మీ కార్యకర్తలకైనా చేయండి. మీరు మీ కార్యకర్తలకే దిక్కు లేదు, మీరు వైసీపీ కార్యకర్తలు ఇంకా చేస్తారా చెప్పండి? ఒకసారి మీ టీడీపీ కార్యకర్తలకే వెళ్తే తిట్టుకుంటున్నారు మీ వాళ్ళే. జనసేన వాళ్ళు కూడా కుక్కలు తిట్టినట్టు తిడుతున్నారు. మా వాళ్ళు మేము గెలిపించాం కానీ ఇంతవరకు మాకే ఏది లేదని చెప్పి తిడుతున్నారు అనమాట. సో మీరు మా వరకు అయితే మీరు ఎలాగో ఎవరు మీరు ఓపెన్ గానే చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు లాగా పరిపాలించాలంటే అది మీ తరం కాదు. ఆయన కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు. శత్రువు ఇంటికి కూడా పథకాలు వెళ్ళాయి. సచివాలయానికి మీలాగా టీడీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు రేషన్ కార్డు తీసుకుంటే లంచం, ప్రతి దానికి లంచం లంచం లంచంతోనే వెళ్ళేది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం చెప్పిన లంచాలు చూసామా? సచివాలయానికి నేరుగా వెళ్ళేవారు, ప్రతి పథకం ఇంటి వద్దకే అందేది. అదే టీడీపీ ప్రభుత్వంలో ఒకనొకప్పుడు ప్రతి దానికి లంచం కట్టే మరి పథకం వచ్చేది. మరి ఇప్పుడు చూస్తే ఏకంగా మా టీడీపీ వాళ్ళకే అన్ని రావాలి, ఏ ఆఫీస్కి వెళ్ళాక టీడీపీ వాళ్ళకే పని చేయ, వైసీపీ వాళ్ళకి ఏ పని చేయొద్దు అన్నట్లు చెప్తున్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు, ప్రజలు అన్ని గమనిస్తున్నారు. చూసుకోండి చంద్రబాబు నాయుడు గారు, ప్రజలు అన్ని గమనిస్తున్నారు.
నోటిలోంచి మాట వచ్చిందంటే అది ఏ రోజైనా మీకే హాని, గుర్తుపెట్టుకోండి. నలభై శాతం ఉన్న ఓటింగ్ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మీరు ఏ పథకాలు ఇవ్వనని చెప్పి చెప్తున్నారు. ఆ నలభై శాతం ఓటింగ్ మరి కాస్త పెరిగి డెబ్బై ఎనభై శాతంగా ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా పెరుగుతారు, చూసుకోండి. ఆ రోజు మీకు బుద్ధి చెప్పే రోజు ఆ రోజు అవుతుంది. ఖబర్దార్. జై జగన్.